హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిరా. టూ మంత్స్లోనే ఎలా మానిటైజ్ చేసుకున్నానో అంటే మీకు ఒక టిప్స్ అయితే చెప్తానమాట. సో మిమ్మల్ని మీరు ఎలా గ్రోత్ చేసుకోవాలి, మీ ఛానల్ని మీరు ఎలా గ్రోత్ చేసుకోవాలి అనేది చెప్తానమాట. ఓన్ కంటెంట్ అయి ఉండాలండి మెయిన్. నేనైతే ఓన్గా పెట్టానమాట. యూట్యూబ్కి కావాల్సింది ఏంటో తెలుసా? కొత్తదనం. ఎవరైతే కొత్తగా ఏదైనా ఇప్పుడు మనము యూట్యూబ్లో వేరే వాళ్ళ వీడియోలు చూసి మనం పెట్టామనుకోండి, అది అది యూట్యూబ్ రికమెండ్ చేయదు. ఒకరిది చూసి వాళ్ళకి తెలిసిపోతుంది తెలుసా మీకు. యూట్యూబ్ అల్గారిథం ఎలా పనిచేస్తుందంటే, మనం ఒకటి సెర్చ్ చేసి ఆ వీడియో చూసి వేరే వీడియో చేసాము అంటే వాళ్ళకి తెలిసిపోతుంది. అలా కాదు, యూట్యూబ్ వాళ్ళకి కావాల్సింది మన థింకింగ్, మన ఆలోచన విధానం. మనం ఎలా ఆలోచిస్తాము అంటే మనం రేపు చేయాల్సిన వర్క్ని ఈ రోజే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో
ఇది ఎంతమందికి ఉపయోగపడుతుందంటే ఇలాగా నాలాగా అంటే చిన్న క్రియేటర్స్ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. కొత్త అప్డేట్ వచ్చింది. కొత్త అప్డేట్ ఏంటి? త్రీ మిలియన్ వ్యూస్ వస్తే చాలు. అండ్ నెక్స్ట్ వాచ్ అవర్స్ వచ్చేసి త్రీ థౌజండ్ అవర్స్ రావాలి. త్రీ థౌజండ్ అవర్స్ లాంగ్ వీడియోస్కి సాధ్యమే, కానీ ఈ మిలియన్స్ వ్యూస్ అనేది ఎలా వస్తుంది, వీడియో ఎలా పాపులర్ అవుతుంది? ట్యాగ్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. ట్యాగ్స్ ఎక్కడ ఇవ్వాలో తెలుసా మీకు? ర్యాపిడ్ ట్యాగ్స్. ర్యాపిడ్ ట్యాగ్స్ అని మీరు గూగుల్లో పైన సెర్చ్ బటన్లో ర్యాపిడ్ ట్యాగ్స్ అని కొట్టండి. అక్కడ మీకు ట్యాగ్స్ అనేవి జనరేట్ అవుతాయి. మీకు ఇప్పుడు ఒక చికెన్ కర్రీ చేశారనుకోండి, how to make chicken curry అని దాన్ని టైప్ చేశారనుకోండి, అక్కడ మొత్తం అంతా వచ్చేస్తుంది. సో దాన్ని మీరు కాపీ చేసేసి ట్యాగ్స్లో పేస్ట్ చేసేయండి, అంతే, సింపుల్ ప్రాసెస్. లేదు ఇలా కాదు వేరేలా చేద్దాం అని అనుకుంటే యూట్యూబ్లో మీరు పైన సెర్చ్ బటన్ ఇచ్చారు కదా, అక్కడికి వెళ్ళి how to make chicken అని కొట్టండి. మన అంటే మనలాంటి వాళ్ళే అందరూ టైప్ చేస్తారు కదా, ఎలా ఈ కర్రీని ఎలా వండాలి అని చెప్పేసి, అందులో ఒక పది రకాలు వస్తాయి అనమాట. దాన్ని మీరు ఒక దగ్గర నోట్ చేసుకొని ఆ దాన్ని తెచ్చేసి ట్యాగ్స్లో పెట్టేయండి. సో ట్యాగ్స్లో మీరు అది టైప్ చేసి పెట్టాలి. టైప్ చేసిన తర్వాత కామా పెట్టుకొని వెళ్ళాలి, అప్పుడే అది అక్కడ జనరేట్ అవుతుంది. అండ్ లిమిటెడ్గా ఉండాలి ట్యాగ్స్ అనేవి, టూ మచ్ ఇచ్చేయకూడదు. టూ మచ్ ఇస్తే ఎర్రర్ వస్తుంది. లాస్ట్ టైం ఎవరో నాకు కామెంట్ చేశారనమాట, ఎర్రర్ అని వస్తుంది అని చెప్పేసి. సో టూ మచ్ ఇవ్వకూడదు. అక్కడ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ వర్డ్సే ఇస్తారనమాట. సో ఆ ఫైవ్ హండ్రెడ్ వర్డ్స్ ఏదైతే ఇంపార్టెంటో దాన్ని తీసుకొచ్చి మీరు అక్కడ పెట్టేయండి, సరిపోతుంది. సో ట్యాగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దానికి అంటే ఇప్పుడు ఒకరు how to make chicken curry అని అన్నారు అనుకోండి, సో ఈ వీడియో తీసుకెళ్ళి అక్కడ సజెస్ట్ చేస్తుంది అనమాట. సో ఆ విధంగానే నేను కిచెన్ టిప్స్, హ్యాక్స్ ఇవన్నీ కూడా నా ఓన్గా పెట్టేశాను అనమాట. సో తర్వాత ఏమైందంటే నాకు ఈ త్రీ మిలియన్స్ వ్యూస్ అనేది కంప్లీట్ అయిపోయింది. టెన్ మిలియన్ వ్యూస్కి ఎయిట్ మిలియన్స్ వచ్చి ఆగిపోయింది. సో నేనేం చేశానంటే ధీమా చేసేసాను అనమాట. అవే పాపులర్ అయిపోతాయిలే అని చెప్పేసి ధీమా చేసేసాను. ధీమా చేసేయడం వల్ల ఆ టూ మిలియన్స్ రాకుండా ఆగిపోయింది. సో త్రీ మిలియన్ వ్యూస్ కొత్త అప్డేట్ వచ్చింది, నేను యూట్యూబ్ పార్ట్నర్ అయిపోయాను, సెలెక్ట్ అయిపోయాను. టూ మంత్స్లోనే నాది మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ యూట్యూబ్ నుంచి మనకు వన్ రూపీ కూడా రాదు. Only super chats, stickers, memberships, send gifts అని ఉంటుంది కదా, సో ఓన్లీ అదే ఇచ్చారనమాట. సో దానివల్ల ఒక్క రూపాయి కూడా మనకు లాభం ఉండదు, ఎందుకంటే చాలా మంది వెయ్యరు.
పెద్ద పెద్ద వాళ్ళకే వేయరు, మనకేం వేస్తారు, చిన్న క్రియేటర్స్ కదా మనం. సో ఆ విధంగా నేనైతే యూట్యూబ్ క్రియేటర్ని అయితే అయిపోయా. కాకపోతే నాకు ఈ టెన్ మిలియన్ వ్యూస్ అనేది ఉంది కదా, అది త్రీ మంత్స్లో కంప్లీట్ అయిపోవాలి కదా, మనకి ఎయిట్ మిలియన్స్ వచ్చాయి, అలా బ్యాక్ వస్తుంది, అలా బ్యాక్ వచ్చేసి ఇప్పుడు ఫోర్ మిలియన్స్ అట్లా ఉండిపోయి ఆగిపోయింది అనమాట. సో అదైతే కంప్లీట్ అవ్వలేదు. సో నేనైతే ఇంకా లాంగ్ వీడియోస్ పెడదామని చెప్పేసి అలా అయిపోయాను. లాంగ్ వీడియోస్ నాకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంది. సరే దీన్ని కంటిన్యూ చేద్దాంలే అని చెప్పేసి లాంగ్ వీడియోస్ని అయితే కంటిన్యూ చేసేసాను. చేసేస్తే ఇప్పటి వరకు సక్సెస్ అయింది. సో ట్యాగ్స్ అండ్ థంబ్నెయిల్ ఇవన్నీ కూడా నేను కరెక్ట్గా నేర్చుకున్నాను అనమాట. యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. సో ఈ రెండు మనం పర్ఫెక్ట్గా ఇస్తే మనం మనదనేది వీడియోస్ గ్రోత్ అవుతాయి అనమాట. అండ్ సిటిఆర్ అనేది మంచిగా ఉంటే మాత్రం మన వీడియోస్ యూట్యూబ్ వాళ్ళే రికమెండ్ చేస్తారనమాట. అంటే అంత పర్ఫార్మెన్స్ అంతా కూడా అంత బాగా ఇవ్వాలి, ఉపయోగపడాలన్నమాట. వేరే వాళ్ళకి ఉపయోగపడేలాగా మనం చేయాలి, వేరే వాళ్ళ వీడియోలు చూసేసి మనం చేయకూడదు. అండ్ మనము ఓన్గా ఎలాగా జెన్యున్గా ఉన్నామో అలానే ఉండాలి. అలా ఉంటేనే పర్ఫెక్ట్గా యూట్యూబ్ అనేది మంచి గ్రోత్ అయితే ఉంటుంది. సో నేనైతే ఈ వన్ ఇయర్లో ఇదైతే తెలుసుకున్నాను. సో ఫైనల్గా నేనైతే చెప్పాల్సింది ఇదే. టూ మంత్స్లో నేను ఎలా మానిటైజేషన్, అది త్రీ మంత్స్ అంటే త్రీ మిలియన్స్కి అయితే నాది మానిటైజేషన్ అయిపోయింది కదా. సో నేనైతే యూట్యూబ్ పార్ట్నర్ అయిపోయాను కాబట్టి సో I'm feeling happy. ఎందుకంటే ఎస్టిమేటెడ్ రెవెన్యూ అనేది నాది జనరేట్ అయిపోయింది, బట్ బ్యాలెన్స్ అనేది రాదనమాట. సో యాడ్స్ ప్లే అయితేనే బ్యాలెన్స్ అనేది వస్తుంది కదా. సో దానివల్లే మనకి లాభం అనమాట. So one K two K views and అంటే షార్ట్స్కి వేరేగా ఉంటుంది అండ్ లాంగ్ వీడియోస్కి వేరేగా ఉంటుంది. సో షార్ట్స్కి ఏంటంటే కొంచెం రెవెన్యూ తక్కువ వస్తుంది అనమాట, లాంగ్ వీడియోస్కి అయితే ఎక్కువ వస్తుంది, ఎందుకంటే యాడ్స్ ప్లే అయితే కదా. సో దానివల్ల మనకు మంచి బెనిఫిట్ అయితే ఉంది. ఎవరైనా సరే నిస్సహాయంగా అంటే డీలా పడిపోకండి. ఎందుకంటే ఇప్పుడు నాతో స్టార్ట్ చేసిన వాళ్ళకి త్రీ ల్యాక్స్ వరకు కూడా సబ్స్క్రైబర్స్ అయిపోయారు తెలుసా. నేను ఇంకా ట్వంటీ వన్ కేలోనే ఉన్నాను, మరి నేనంత ఫీల్ అవ్వాలి. సో మీరైతే స్టార్టింగ్ మీరు ఎర్న్ చేయాలి, డబ్బులు సంపాదించేయాలి అలా ఆలోచన పెట్టుకోకండి. మీరు ఎలా పాపులర్ అవ్వాలి, వీడియోస్ ఎలా చేస్తే ఏ టైం చేస్తే బాగుంటుంది, అండ్ మనం యూట్యూబ్ ఆల్గోరిథం అనేది ఎలా పనిచేస్తుంది అంటే మీరు అనలాటిక్స్ అనే ఒకటి ఉంటుంది అనమాట. ఇప్పుడు టైమింగ్స్ మన వాళ్ళు అంటే మన సబ్స్క్రైబర్స్ ఏ టైంలో ఆన్లైన్లో ఉంటారో దాన్ని బట్టి చేయాలి. కాకపోతే ఇక్కడ ఒకటి నేను చెప్పనా, మన సబ్స్క్రైబర్స్ మాత్రమే మన వీడియోస్ చూడట్లేదు, బయట వాళ్ళు చూస్తున్నారు. సో జనాలు ఏ టైంలో ఖాళీగా ఉంటారు ఆ టైంలో మీరు పోస్ట్ చేయాలి. ఆ టైంలో పోస్ట్ చేస్తేనే మీ వీడియో బేగా అంటే చాలా త్వరగా వెళ్తుంది అనమాట. సో అది మధ్యాహ్నమా ఉదయమా రాత్రా అది మీరు డిసిషన్ మీరు తీసుకోండి, ఓన్గా తీసుకోండి. ఒకరోజు మార్నింగ్ పెట్టండి, వెళ్తుందా లేదో చూడండి. ఒకరోజు మధ్యాహ్నం పెట్టండి, వెళ్తుందా లేదో చూడండి. దాన్ని బట్టి టైం అనేది మీకు తెలుస్తుంది. సో నేనైతే థింక్ చేసింది ఇదే. ఒక్కొక్కసారి నేనైతే నైట్ నైన్కి పెట్టా, నైట్ నైన్కి పెడితే నాకు ఒకేసారి nine K ten K views వచ్చేసాయి షార్ట్సే. ఇదేంట్రా బాబు ఎంత స్పీడ్కి వెళ్ళిపోతుందని అనుకున్నాను తెలుసా నేనైతే. అలా ఉంటది అనమాట. సో యూట్యూబ్ అల్గారిథం అనేది అంత బాగా పనిచేస్తుంది. సో మీరు మీ మీకు మీరే టెస్ట్ చేసుకోండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, నేనైతే రిప్లై చేస్తాను. Thank you.